హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నానండి. సో మీరు కూడా ఎప్పుడు హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel అండి, దేవి పరమేశ్ వ్లాగ్స్. ఈరోజు మనం వీడియోలో చాలామంది యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేశారు కదా, సో వాళ్ళకి ఛానల్ మానిటైజేషన్ అవ్వడానికి చాలామంది అడుగుతున్నారు, అక్క టిప్స్ ఏమైనా చెప్పండి, మానిటైజేషన్ ఎలా అయ్యింది మీది, సో మీకు గూగుల్ నుంచి పిన్ ఎలా వచ్చింది, సో ఏ విధంగా మీరు ట్రై చేశారు, సో వీడియోస్ వల్లే వచ్చిందా లేదంటే లైవ్ స్ట్రీమ్స్ చేయడం వల్ల వచ్చిందా అని చెప్పేసి అడుగుతున్నారు. సో ఫ్రెండ్స్, ఇంకా ఫస్ట్ టైం మనకు నా వీడియో చూస్తే ఒక లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నానండి. ఇంకా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం ఫుల్ వీడియో అయితే చూడండి. చాలామంది కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేద్దాం అనుకునే వాళ్ళు, ఆల్రెడీ స్టార్ట్ చేసిన వాళ్ళు ఏంటంటే, మనం ఎలాగో రెగ్యులర్గా వీడియోస్ అయితే పోస్ట్ చేస్తూ ఉంటాం కదండి. First of all videos upload చేసినప్పుడు మనం ఫస్ట్ థింగ్ ఏం చేయాలి అంటే, చాలామంది ఫేస్ కనిపించకుండా వీడియోస్ చేస్తూ ఉంటారండి. సో వాళ్ళకి మానిటైజేషన్ అవుతుందా అంటే అవుతుంది, కానీ వాళ్ళ ఫేస్ అయినా కనిపించాలి, లేదంటే వాయిస్ ఓవర్ అయినా ఇవ్వాలండి, లేదంటే ఛానల్ అనేది మానిటైజేషన్ అవ్వదనమాట. ఫస్ట్ థింగ్, మనం మానిటైజేషన్ అవ్వడానికి మనకి thousand subscribers, four thousand watch hours రావాలి కదా, లేదంటే థర్టీ మిలియన్ వ్యూస్ అయినా రావాలి షార్ట్స్ నుంచి. సో ఫుల్ వీడియోలు చేయాలా షార్ట్ వీడియోస్ చేయాలనేది కూడా మీకు డౌట్ వస్తుంది. సో ఫుల్ వీడియోలకి అమౌంట్ వస్తుందా షార్ట్ వీడియోస్కి అమౌంట్ వస్తుందా అనేది కూడా డౌట్ మీకు క్లారిఫై చేస్తాను ఇప్పుడు నేను. ఇప్పుడు మనం ఛానల్ మానిటైజేషన్ అవ్వడానికి, ఈ గూగుల్ పిన్ రావడానికి ఏ విధంగా వీడియోస్ అనేది చేయాలి చూద్దాం ఇప్పుడు మనం. అంటే ఏమీ లేదండి, ఇదేమీ బ్రహ్మ విద్య అయితే ఏమీ కాదు. నార్మల్గా మనం వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటాం కదా, సో మనం వాయిస్ ఓవర్ మనదయ్యి ఉండాలి, లేదంటే మన వీడియోలో కనిపించి తర్వాత వాయిస్ ఓవర్ ఇచ్చినా పర్వాలేదు. సో అలా చూస్తారనమాట యూట్యూబ్ వాళ్ళు. సో తప్పకుండా వాయిస్ ఓవర్ ఇచ్చి మనం వీడియోలో కనిపిస్తే సరిపోతుందనమాట. చాలామంది ఫేస్ కనిపించకుండా కూడా చేస్తారు. సో అవి ఫాలో అయినా కానీ మన ఛానల్ అయితే మానిటైజేషన్ అయితే అవుతుంది. చెప్తున్నాను కదా, ఇప్పుడు మన ఛానల్ మానిటైజేషన్ అవ్వకపోవడానికి రీజన్స్ ఏంటంటే, ఫస్ట్ థింగ్ ఫేస్ కనిపించకపోయి వాయిస్ ఓవర్ ఇవ్వకుండా మ్యూజిక్ సో పెడుతుంటాం కదండి. సో అలాంటప్పుడు మన ఛానల్ అయితే మానిటైజేషన్ అవ్వదు. సో ఇంకా మనకి మానిటైజేషన్ అవ్వడానికి ఎక్కువ వీడియోస్ వల్ల అయితే వాచ్ ఓవర్ రాదండి. చాలామంది లైవ్ స్ట్రీమ్స్ చేస్తున్నారంటే డెఫినెట్లీ వాచ్ ఓవర్ కోసమేనండి అది. అదైతే నేను చెప్తున్నాను, ఎందుకంటే నాకు లైవ్ స్ట్రీమ్స్ చేయడం వల్లే వాచ్ ఓవర్ అయితే వచ్చిందండి. ఫోర్ థౌజండ్ వాచ్ అవర్ అయితే రావాలి కదా మనకి. So four thousand watch hour అయితే లైవ్ స్ట్రీమ్స్ చేయడం వల్ల వచ్చింది. చాలామంది ఏం చెప్తున్నారంటే, లైవ్ స్ట్రీమ్ చేసినాక అది అప్లోడ్ అయినాక చూసినాక అంటే సో అది కాదండి. సో అది అప్లోడ్ అయినాక ఎవరు ఎక్కువ మంది చూడరు కదా. సో మనం లైవ్ చేస్తుండగానే మనకి వాచ్ అవర్ అనేది వస్తుంది. సో ఫ్రెండ్స్, ఎవరిదైనా ఛానల్ మానిటైజేషన్ అవ్వక ఇబ్బంది పడుతున్న వాళ్ళు యూట్యూబ్ చాలామంది మన యూట్యూబ్లో సెర్చ్ చేస్తుంటాం కదా, ఛానల్ మానిటైజేషన్ అవ్వడానికి ఏ విధమైన టిప్స్ కావాలి, ఎలా చేస్తే ఛానల్ అనేది మానిటైజేషన్ అవుతుంది, ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ ఎలా వస్తాయి అనేది మనం చూసుకుంటాం కదా. సో మన channel first of all monetization అవ్వడానికి ఇది ఒక రీజన్ అండి. ఎందుకంటే లైవ్ స్ట్రీమ్ చేయడం వల్ల వాచ్ అవర్ అనేది చాలా ఈజీగా వస్తుంది. ఇంకా ఫుల్ వీడియోస్ అప్లోడ్ చేయాలా, షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేయాలా అంటే ఫుల్ వీడియోస్కే అమౌంట్ అనేది ఎక్కువ వస్తుంది, షార్ట్ వీడియోస్కి రెవెన్యూ అనేది చాలా తక్కువ వస్తుంది. సో చాలామందికి డౌట్ వస్తుంటుంది, షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేస్తే అమౌంట్ వస్తుందా, అసలు ఛానల్ మానిటైజేషన్ అవుతుందా, short videos only short videos కూడా మానిటైజేషన్ అనేది అవుతుందండి, ఫుల్ వీడియోసే అవసరం లేదు. కానీ షార్ట్స్ నుంచి కూడా మనకి ఎక్కువ వ్యూస్ అనేవి రావాలన్నమాట. కానీ మనం యూట్యూబ్లో వీడియోస్ అప్లోడ్ చేయగానే ఫాస్ట్గా స్క్రోలింగ్లో వెళ్ళేది షార్ట్ వీడియో కదండి. సో షార్ట్స్ ఎక్కువ పెట్టండి, కానీ దానివల్ల అయితే అమౌంట్ కూడా తక్కువే వస్తుంది. సో ఫుల్ వీడియోల వల్ల అయితే అమౌంట్ అయితే వస్తుంది ఎక్కువగానే. సో మనం ఇప్పుడు ఛానల్ అనేది కొత్తగా స్టార్ట్ చేద్దాం అనుకునే వాళ్ళు, ఇప్పుడు మానిటైజేషన్ ఇలా ప్రాబ్లం అవుతుందనే వాళ్ళు, కాపీరైట్స్ పడేవాళ్ళు, స్ట్రైక్ పడేవాళ్ళు ఏం చేయాలి అంటే మనం వీడియో అప్లోడ్ చేసే ముందే చెక్ చేసుకోవాలి ఒకసారి వీడియో అనేది ఏ విధంగా అప్లోడ్ చేయాలి అనేది మనం తెలుసుకుందాము. అసలు యాక్చువల్గా యూట్యూబ్ స్టార్ట్ చేద్దాం అనుకునే వాళ్ళు ఫస్ట్ వీడియో అప్లోడ్ చేసే ముందే మనం అన్లిస్ట్ అయినా పర్వాలేదు, లేదంటే ప్రైవేట్లో పెట్టుకున్నా పర్వాలేదు. వీడియో అనేది ప్రైవేట్లో పెట్టి అప్లోడ్ చేస్తే మనకి ఏదైనా ఆ వీడియోకి కాపీరైట్ పడుతుందా లేదా అని మనకు తెలిసిపోతుంది కదా. సో ఎక్కువ సార్లు మనం వీడియోస్కి మ్యూజిక్స్ అనేవి వాడకూడదండి. యూట్యూబ్ వాళ్ళు ఇచ్చే మ్యూజిక్స్ అయితే పర్వాలేదు, లేదంటే కాపీరైట్స్ డెఫినెట్లీ పడతాయి. సో అందుకనే నేను చెప్తున్నది ఏంటి అంటే, ముఖ్యంగా మనం ఏదైనా వీడియో అప్లోడ్ చేసినప్పుడు మన ఛానల్ ఫాస్ట్గా గ్రోత్ ఉండాలి, మానిటైజేషన్ అవ్వాలి అనుకుంటే కనుక ఫస్ట్ ఆఫ్ ఆల్ మన వాయిస్ ఓవర్తో వీడియోస్ అనేది అప్లోడ్ చేయడం ఫస్ట్ ఫస్ట్ టిప్ అండి అది. ఎందుకంటే వేరే వాళ్ళ వాయిస్ లేదంటే మ్యూజిక్స్ పెట్టిన ఛానల్ అనేది వ్యూస్ వస్తాయి, బట్ ఛానల్ అనేది మానిటైజేషన్ అవ్వదనమాట. సో ఫ్రెండ్స్, ఎవరైనా కొత్తగా ఛానల్ స్టార్ట్ చేద్దాం అనుకునే వాళ్ళు, ఇప్పటికే ఆల్రెడీ స్టార్ట్ చేసి ఉన్న వాళ్ళు కూడా ఈ టిప్ని అయితే ఫాలో అవ్వండి, డెఫినెట్లీ మానిటైజేషన్ అనేది అవుతుంది. సో ఫ్రెండ్స్, నేనైతే ఈ విధంగా ట్రై చేశాను. అలానే లైవ్ స్ట్రీమ్స్ చేయడం వల్ల వాచ్ ఓవర్ అనేది డెఫినెట్లీ వస్తుంది. ఫ్రెండ్స్, ఎవరైనా మానిటైజేషన్ అవ్వలేదు, నేను రెగ్యులర్గా వీడియోస్ అప్లోడ్ చేస్తున్నానండి, అయినా కానీ నా ఛానల్ మానిటైజేషన్ అవ్వలేదంటే వాళ్ళు డెఫినెట్గా లైవ్ స్ట్రీమ్స్ అయితే స్టార్ట్ చేయండి, డెఫినెట్లీ మానిటైజేషన్ అయితే అవుతుంది. సో యూట్యూబ్లో మానిటైజేషన్ అవ్వడం అనేది ప్రతి ఒక్కరి కళ అండి. యూట్యూబ్ స్టార్ట్ చేసే ప్రతి ఒక్కరికి అదొక కళగా ఉంటుంది. ఎందుకంటే ఛానల్ స్టార్ట్ చేయకముందు అంతా స్టార్ట్ చేయాలి, ఏదో సాధించాలి అని అనుకుంటాము. కానీ వన్స్ యూట్యూబ్లో స్టార్ట్ చేసి అడుగు పెట్టిన తర్వాత ఛానల్ మానిటైజేషన్ అవ్వడానికి చాలా వీడియోస్ అప్లోడ్ చేస్తుంటాం కదా. సో మనం వీడియోస్ అప్లోడ్ చేసినా మనకి వ్యూస్ రావాలి, వాచ్ ఓవర్ కదా మెయిన్. సో ఆ వాచ్ ఓవర్ రావాలంటే ఈ విధంగా ట్రై చేయండి, డెఫినెట్లీ వస్తుందండి. సో ఇంకా ఫుల్ వీడియోలు అప్లోడ్ చేసి షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేయాలంటే డెఫినెట్లీ చేసుకుంటే మంచిదే. మనం ఫుల్ వీడియోలు అప్లోడ్ చేసి షార్ట్ వీడియోస్కి ఎక్కువ రెవెన్యూ అయితే రాదు కానండి, షార్ట్ వీడియోస్ ఎక్కువ అప్లోడ్ చేయడం వల్ల మనకి ఎక్కువ సబ్స్క్రైబర్స్ అనేవి వస్తుంది. ఇది మాత్రం కన్ఫర్మ్గా చెప్తున్నాను నేను, ఎందుకంటే నాకు జరిగింది అదే అనమాట. మనం షార్ట్ వీడియోస్ ఎందుకు అప్లోడ్ చేయాలంటే డెఫినెట్లీ సబ్స్క్రైబర్స్ కోసం అయితే ఎక్కువ సబ్స్క్రైబర్స్ అనేది వస్తుంది షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేయడం వల్ల. ఇంకా ఫుల్ వీడియోలు చేయడం వల్ల వాచ్ ఓవర్ వస్తుంది, బట్ మనకి ఫ్యూచర్లో యూట్యూబ్ నుంచి ఇన్కమ్ కూడా మంచిగా రావడానికి అయితే ఫుల్ వీడియోలు అయితే యూజ్ అవుతాయి. నేను మీకు చాలా వీడియోలు ఇప్పటికే ఇంతకు ముందు వీడియోలో షార్ట్ వీడియోలలో కూడా చెప్పాను. ఏంటంటే ఇప్పుడు షార్ట్స్ కూడా త్రీ మినిట్స్ వచ్చింది వీడియో అనేది, కానీ దానికి ఎంత రెవెన్యూ పడుతుందో నాకు ఇంకా అప్డేట్ అయితే తెలియలేదండి. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మీరు మానిటైజేషన్ అవ్వడానికి ఏ విధమైన టిప్స్ తీసుకోవాలి, ఏ విధంగా వీడియోస్ అయితే అప్లోడ్ చేయాలి అనేది చాలామంది సందేహంగా ఉన్నారు కదా. సో ఫ్రెండ్స్, ఇలా ట్రై చేయండి, డెఫినెట్లీ ఛానల్ అనేది మానిటైజేషన్ అవుతుందండి. మ్యూజిక్ పెట్టకుండా మన వాయిస్ ఓవర్ ఇవ్వకుండా వీడియోస్ అయితే అప్లోడ్ చేయొద్దు ఎట్టి పరిస్థితుల్లో, అప్పుడైతే కనుక మానిటైజేషన్ అయితే అవ్వదు ఫ్రెండ్స్. సో ఈ విధంగా ట్రై చేయండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే నాకైతే కమెంట్ సెక్షన్లో అడిగండి, నాకు తెలిసినంత వరకు అయితే నేను మీ డౌట్స్ క్లియర్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఫస్ట్ టైం కనుక నా వీడియో చూస్తున్నట్టయితే ఒక లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అందరికీ వీడియోని షేర్ చేయండి. అలాగే కొత్తగా చూసిన వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసేయండి. ఇంకా నా వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయని అయితే అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఓకే ఫ్రెండ్స్, ఇంకా మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. Thank you guys, thank you all.